సంతానలేమి సమస్యకు చక్కటి పరిష్కారం చూపిస్తున్న Riya fertility test tube baby centre, CN hospital, Kurnool.
Welcome to Suman TV. నేను కిరణ్. అనంతపురంలో చాలా దారుణ సంఘటన చోటు చేసుకుంది. అంటే 12 నెలల పసికందు పక్కింటికి వెళ్ళి గంజి మీద వేసుకొని అయితే మొత్తం కాలిన గాయాలతో కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రికి అయితే తీసుకొచ్చారు. ఈ ఘటన అయితే ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. అనంతపురం నుండి ఏదైతే ప్రభుత్వ ఆసుపత్రికి అమ్మాయి పాపని తీసుకొచ్చారో ఇక్కడైతే హాస్పిటల్లో మటుకు వైద్యులు మటుకు సీరియస్గా ఉందని చెప్పి తెలుపుతున్నారు. అయితే సంఘటన ఎలా జరిగింది, ఆ పాప 12 నెలల పాప ఎలా గాయాలైనాయో అడిగి తెలుస్తుంది. వాళ్ళ తల్లిదండ్రులు ఉన్నారు. అమ్మ చెప్పండమ్మా, మీ పాపకి ఎలా ఏం జరిగింది?
అది ఎలా జరిగిందో మాకు కూడా తెలుసు సార్. ఆ పాప వచ్చి ఎత్తుకుపోయినదే మాకు తెలుసు. వాళ్ళ ఇంట్లో ఉండింది. అది ఏం వాళ్ళుండి అంటున్నారు గంజి ఆ పాపకు అంతే వేసుకునింది అని అంటున్నారు. అంత చిన్న పాప వేడి వస్తువు తగలగానే ఎవరైనా కానీ చెయ్యి వెనక్కి లాగేసుకుంటారు. అట్లా ఆడితే ఆ పాప అంత వేసుకున్నా కానీ శరీరానికి మొత్తంగా కావాలా, ఓన్లీ చేతులకి తలకి మాత్రమే ఇంత డెప్త్గా ఎట్లయిందో మాకైతే అర్థం కాకోకుంది. వాళ్ళని అడిగినా ఏ విధమైన ఆన్సరు లేదు వాళ్ళ దగ్గర. సార్ ట్రీట్మెంట్ చేస్తాము చెప్పండి మా ఎట్లా జరిగిందో అని మమ్మల్ని అడిగితే మేము ఎట్లా చెప్పగలము? ఆ పాపను పిలుచుకోరా అండి, మా పాపకు ట్రీట్మెంట్ చేయాలంటున్నారని ప్రైవేట్లో చేయించినప్పుడు కూడా ఒకసారి సర్జరీ కూడా అయ్యింది. సార్ అదే పనిగా పిలుచుకొని రండి ఆ పాపను కనుక్కుందామన్నా కానీ వాళ్ళు ఏమి చెప్పలేదు సార్.
ఎన్నిసార్లు పాప ప్రతిసారి ఆ ఇంటికి వెళ్తుంటారా?
అప్పుడప్పుడు అంటే ఎక్కువ నా పాప ఎవరి దగ్గరికి వెళ్ళదు సార్. కనీసం తన తండ్రి దగ్గర కూడా చిన్నప్పటి నుంచి వెళ్ళాలంటే కొంచెం ఇబ్బందిగానే అయ్యేది. ఈ మధ్యన కొంచెం అలవాటైంది, వాళ్ళ నాన్నకు కూడా ఎక్కువగా అలవాటైంది. ఎక్కువ ఎవరి దగ్గర ఉండేది కాదు. అప్పుడప్పుడు అంటే ఏ 1 వీక్ అట్లా కొంచెంసేపు ఒక 10 నిమిషాలు అట్లా ఉండేస్తుండే.
అంటే పాపని ఎప్పుడు పిలుచుకు వెళ్ళారో ఇంటికాటికి, ఏం జరిగింది మొత్తం వాళ్ళు ఏం చెప్తున్నారు?
పాప శుక్రవారం రోజు ఆడుకుంటుంది వాకర్లోన. ఆడుకుంటుంటే తను సడన్గా వచ్చింది. వచ్చి ఆఫియా, ఆ పాప పేరు ఆఫియా, ఆఫియా అని పిలిచింది, ఎత్తుకునింది. ఇంటికి పిలుచుకుపోతానంటే అని అంటే నేనుండి అన్నా ఎందుకు హర్ష ఈరోజు శుక్రవారం కదా నమాజ్ చదువుకోవా అని చెప్పి అన్నాను. అంటే పాప ఉండి ఏమనిందంటే లేదులే అంటే నాకు టైం ఎక్కువ ఉంది నేను తర్వాత చదువుకుంటానని చెప్పి పిలుచుకుపోయింది. పిలుచుకుపోయిన 10-20 నిమిషాల్లోనే మా పాపకి ఏ విధంగా చేసుకుని వచ్చినారు. అది ఎలా అయిందో ఏమైందో మాకైతే తెలియదు.
అంటే ఏం చెప్తున్నారు వాళ్ళు, ఏం జరిగిందని చెప్తున్నారు?
ఏం జరుగుతుంది, గంజి వేసుకునింది పాప, పాపయే పాప అంతటే గంజి వేసుకునింది అని చెప్పి అన్నారు. మళ్ళీ మరుసటి రోజు వాళ్ళ నాన్న నుండి ఏమన్నారంటే పొయ్యి మీద అన్నం ఉడుకుతా అంటే పాప చెయ్యి ఇట్లా అనేసి వేసుకునింది అని అన్నారు. అది ఏ నిజమో ఏం లేదో మాకైతే తెలియదు. లోపల వాళ్ళు గంజి కాదు అని అంటున్నారు. వేడి నీళ్ళలో ఏమన్నా నూనె పడిండొచ్చు, ఇంత డెప్త్గా ఎట్లా కాలుతుంది గంజి అయినా కానీ అని చెప్పి అంటున్నారు.
డాక్టర్లు ఎలా ఉన్నట్టు మీ పాప?
పాపకు ఎడమ చేయికి ఇక్కడ అంతా నల్లగైనాయి గోళ్ళంతా, ఇన్ఫెక్షన్ ఎక్కువ అయ్యింది. అవసరమైతే ప్రాణానికి ప్రమాదం ఉంది, అవసరమైతే ఈ వేళ్ళు కూడా తీసేస్తామంటున్నారు.
అంటే మీరు ఇప్పుడు నారా లోకేష్ కూడా ట్విట్టర్ ద్వారా ఏమన్నా మీరు చెప్పారా, తెలియజేశారా?
తెలియజేస్తాను సార్, మాకు హెల్ప్ చేయండి. మేమంతగా ఉన్నోళ్ళమేం కాదు, కష్టపడి పని చేసుకొని బతికే వాళ్ళమే. మా దగ్గర అయితే స్తోమత లేదు. ఆ స్తోమత లేకనే మేము ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చినాము. అక్కడైతే రెఫర్ చేసింటే బెంగళూరుకి వెళ్ళండి అని చెప్పి మా దగ్గర స్తోమత లేకనే మేము ఇక్కడికి వచ్చి ఉన్నాము. సార్ మీరు ప్లీజ్ హెల్ప్ చేయండి సార్, మా పాప ప్రాణాలకు కాపాడండి, అంతే చాలు.
మీరు చెప్పండి అన్న, ఇంతకు ఆ సంఘటన ఎలా జరిగింది? ఇంత వాళ్ళ మీద ఏమైనా కేసు ఏమైనా పెట్టారా?
కేసు ఏం పెట్టలేదు మేము. కేసు అయితే పెట్టలే. మామూలుగా మా పిల్లోడు ఎప్పుడన్నా పోతా అంటారు వాళ్ళ ఇంటికి, ఉంటుంటా ఆ పిల్లోడు కొట్టేది చేసే చేస్తుండే వాళ్ళ పిల్లోడు. మేము పోనీకుండా ఆపేసాము. 6 నెలలు ఆయా.
అందుకన్నా పాపకు పడినప్పుడు మాకు వేరే వాళ్ళ నుంచి వచ్చింది.
వాళ్ళు 6 నెలల నుంచి పంపించడం లేదని చెప్పి మళ్ళీ ఆ ఉద్దేశం పూర్వంగా ఎత్తుకుని పోయి ఇట్లా చేసినారు. ఎట్లా మాకైతే తెలియదు.
అంటే ఏమని చెప్తున్నారు వాళ్ళు, ఏం జరిగింది అంటున్నారు?
వాళ్ళు గంజి వాళ్ళు ఏమంటారు, గంజి ఎత్తి ఇట్లా పోసుకుంది అంటున్నారు. గంజి ఎత్తి పోసుకుంటే మనకి ఇదంతా కాలల్లా. అందులో మంచి గ్లాస్, మంచి నీళ్ళ గ్లాస్ కానీ ఎత్తలేని పాప గంజి ఎత్తి ఎట్లా పోసుకుంటుంది? వేడి గంజి ఎత్తి ఎట్లా పోసుకుంటుంది? అందులో ఇదంతా డెప్త్గా కాలిపోయింది పాపకి.
వేడిగా ఎవరైనా వెనక వస్తారు కదా సార్.
చేతులు అంతా డెప్త్గా కాలిపోయినాయి. ఈ చేతులు ఈ మగం ఒకటి కాలిండేది, ఈడీడ కొంచెం పడింది.
డాక్టర్లు గెంజి కాదు ఇది, వేడి నీళ్ళు అంటున్నారు. ఏమని చెప్పారు డాక్టర్లు?
డాక్టర్ల గంజి కాదు ఇది, నూనె వస్తానే ఉంటుంది, లేకపోతే వేడి వేడి నీళ్ళన్నా పడి ఉంటుంది అని చెప్తున్నారు. అదే డాక్టర్లు చెప్తాండేది.
అంటే ఇప్పుడు మీరేమో నారా లోకేష్కి స్పందించి అడిగారు అంటున్నారు, ఏమని స్పందన వచ్చింది అతనికి?
అంటే మా పాపకి ప్రాణం పైన వాళ్ళు ప్రమాదం ఉందని చెప్తున్నారు డాక్టర్లు. ఈడైతే చాలా రిస్క్ కూడుకొని ఉంది, పాప ప్రాణమైనా పోవచ్చు అని చెప్తున్నారు. అందుకే మేము వాళ్ళకి వేడుకుంటున్నాము నారా లోకేష్ గారిని, మాకు ప్రైవేట్ హాస్పిటల్లో మంచిగా కొంచెం పాపని ప్రాణాల నుంచి గడ్డ వేపిల్లని మేము కోరుకుంటున్నాము.
అంటే మీరు ఏమైనా ఎటువంటి పోలీస్ స్టేషన్లో కూడా కేసు ఏం పెట్టలేదా? అనుమానం
మేము కేసు ఏం పెట్టలేము, మా పాప టెన్షన్లో మేము పెట్టలేము.
మీరు చెప్పండి.
పాపకి ఇది వరకు మాకైతే అక్కడ నుంచి ఇన్ఫర్మేషన్ ఒకటి వచ్చింది, మీ పాపకి పడిన వెంటనే ఒక అరుపు అనేది అయితే వచ్చింది. ఆ తర్వాత పాపకి శబ్దం లేకోకుండా నోరు ముచ్చిపెట్టినారంట సార్. అంటే ఎందువల్ల మూసేపించినారు? వాళ్ళకి భయం అయి ఉండొచ్చు, కానీ ఇక్కడ చిన్న పాప కదా, తన ప్రాణానికి ఎంత ప్రాబ్లం అయి ఉంటుంది. మా ఇంటికి చేరే లోపే పాప హ్యాండ్స్ అంతా ఇక్కడంతా అది ఏమంటారు రాయిలాగా మారిపోయినాయి, అంత ఇదే అయిపోయినాయి. ఆ 10 నిమిషాల్లో, 10 నిమిషాలు కూడా కాదు, వాళ్ళ ఇంటి నుంచి మా ఇంటి దగ్గర రావడానికి కనీసం ఒక 5 నిమిషాలు అయితే సరిపోతుంది. అంత టైంలోనే అంత డెప్త్గా పాపకి ఎంత అంతలాను ఎట్లయిపోతుంది? మాకైతే ఇది అనుమానంగానే ఉంది. వాళ్ళు లోపల ఏం చేసినారో ఏమైందో మాకైతే అసలు నాకు తెలియదు. నాకు పాప మీద మాత్రం చాలా అనుమానంగా ఉంది. ఎందుకంటే నేను కూడా చదువుకున్న దాన్ని, MLT చేసిన నేను, కానీ నాకు ఈ పాపకి అంత ఇదిగా ఎట్లా కాలింటుంది, గంజి వేసుకున్న నరాలన్నీ స్ట్రక్ అయ్యేంత కాలడం అంటే అది ఎంత ముందు జరిగిందో మాకైతే తెలియదు.
అది నిజంగా అది న్యాయం కావాలి సార్. ఒక తల్లిగా నేనైతే ఇది న్యాయం కోరుతున్నాను. నా పాపకి ఇంత రాని ఎట్లయిందో మాకు తెలియదు. వాళ్ళు నిజం కూడా చెప్పడం లేదు, కనీసం మాటలు కూడా మాట్లాడడం లేదు. ఆ పాపని దాపెడుతున్నారు. సరే దాపెట్టుకొని వాళ్ళ పాప కాబట్టి ప్రాణం మీద ఉందని అంటున్నారు కాదు. ఇక్కడ కూడా మేము కూడా చిన్న పిల్లలు, చిన్న పాప కదా, తనకి ఎంత పెయిన్ ఉందో అది అనుభవిస్తుంటే మాకు ప్రాణాలన్నీ పోతున్నాయి, అసలు చెప్పలేము. వీల్స్ చిక్కగా ఒక్క కాలికే ఒక 50 సార్లు పొడిచినారేమో. ఆ పాప ఎంత తట్టుకుంటుందో, నరక వేదన అనుభవిస్తుంది. అది ఒక తల్లిగా నాకు మాత్రమే తెలుస్తుంది సార్. కానీ నాకైతే నిజం కావాలి, న్యాయం జరగాలి. నా పాపకి ఇంత రాన ఎట్లా కాలిందో, ఫేస్ అంతా ఇంత అంత. అసలు పాప నా దగ్గరకు వచ్చేలోపే చేతులన్నీ గడ్డ కట్టుకొని అయిపోయినాయి, అంత నిలుచుకుపోయినాయి. అంటే ఒక 10-20 నిమిషాల ముందే జరిగిండొచ్చు. నాకైతే పాపకి లోపల లోపలే ఏందో చేసినారు వాళ్ళు. బయట నుంచి నీళ్లు చల్లుకొని వచ్చినారంట, అదొక్కటి బయట వాళ్ళు చెప్పినారు. పాపకి నోరైతే ముచ్చిపెట్టినారు, శబ్దం రానికోకుండా ఒక అరుపు అయితే వినిపించింది. వెళ్ళి చూసే లోపే పాపని తీసుకొని మా ఇంటికి వచ్చేయడం చూసినారు బయటి వాళ్ళు, అంతే. లోపల ఏం జరిగిందో మాకు తెలియదు. అంతరాను గడ్డ కట్టడం, పాపకి అంత సివియర్గా రావడము ఎంతకు ముందు జరిగిందో అది మాకు తెలియదు. ఇది మాత్రం నాకు కావాల్సిందే సార్. దీనికి మాత్రం నాకు కంపల్సరీగా వాళ్ళు సమాధానం ఇచ్చి చెప్పాల్సిందే. ఒక తల్లిగా నేను ఇది రిక్వెస్ట్ చేస్తున్నాను. నాకు.
ఏదైతే పక్కింటికి వెళ్ళి కాలిన గాయాలతో తిరిగి రావడంతో తల్లిదండ్రులు అయితే షాక్కి గురయ్యారు. పక్కింట్లో ఏం జరిగింది అనేది ఇంతవరకు మాకు తెలియలేదు. ఒక అరుపు అయితే వినిపించింది, కానీ ఆ పాప కాలిన గాయాలతో అరుపు అరవడంతో వాళ్ళు నోరు కూడా నొక్కారు, అరుపు బయటికి రాకోకుండా అని చెప్పి చెప్తున్నారు. ఏదేమన్నట్టుకి ఆ ఇంట్లో ఏం జరిగింది అనేది మాకు అనుమానాలు అయితే బయటకు రావాలా, వాళ్ళపైన తగిన యాక్షన్ తీసుకోవాలా, అంటే వాళ్ళు అంటే కావాల్సిన చేస్తారా లేదంటే ప్రమాదవశాత్తు జరిగింది అనేది ఇంకా మాకు తెలియాల్సి ఉంది అని చెప్పేసి తల్లిదండ్రులు అయితే తెలుపుతున్నారు. అలాగే మా పరిస్థితి ఇక్కడ పాప పరిస్థితి అయితే చాలా సీరియస్గా ఉందని చెప్పి వైద్యులు చెప్పారు. ప్రైవేట్ హాస్పిటల్ తీసుకెళ్తే పాప మెరుగైన చికిత్స అందించాలని చెప్పేసి, ఆర్థికంగా మేము బలహీనంగా ఉన్నాం కాబట్టి ఇటు మంత్రి నారా లోకేష్ గారు కానీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కానీ మాకు సాయం చేయాలని చెప్పేసి అయితే తల్లిదండ్రులు వేడుకుంటారు. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరా పర్సన్ నాగబాబుతో కిరణ్, sumantv, కర్నూలు.